Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా మాత్రమే కాదు, వ్యక్తిగత అవమానకరంగా ఉన్నాయని పట్టణ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. మంత్రి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై రియల్ ఎస్టేట్ బ్రోకర్ అంటూ చేసిన వ్యాఖ్యలకు ఎమ్మెల్యే సంజయ్ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని పట్టణ పార్టీ సీనియర్ నేత ఎర్రోళ్ల హనుమాండ్లు యాదవ్ డిమాండ్ చేశారు.
హెచ్చరిస్తున్నాం. First of all doctor Sanjay గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకొరకంటే రియల్ రియల్ ఎస్టేట్ అనేది రేవంత్ రేవంత్ రెడ్డి కాదు. ఇవాళ మీ నాన్న మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం మీరు చేసిర్రు. ప్రభుత్వ భూమిని, ఒక సంస్థకు సంబంధించిన భూమిని, ఖాదీ యొక్క దాదాపు ఒక వంద సంవత్సరాలు ఉన్నటువంటి ఖాదీ భూములను మీరు అమ్ముకొని రియల్ ఎస్టేట్ దందా వాళ్ళకు, వ్యాపారస్తులకు అమ్మి దాని మీద మీరు లాభం లబ్ధి పొందిండ్రు. మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళు, మా రేవంత్ రెడ్డి రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి కాదు. ఆ భూములు అమ్మినందుకు మీ మీద కూడా ఒక కేసు కూడా అయింది, అది మీరు మర్చిపోయినట్టున్నారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మీరు రేవంత్ రెడ్డిని రియల్ ఎస్టేట్ అనే అనుడు ఎట్లున్నదంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టున్నది. ఇది మీరు ఫస్ట్ గుర్తించాలా. కాళేశ్వరం దానిలో మీరు వేల కోట్లు మీ పార్టీ అందులో భాగంగా మీ మీ నాన్న ఎమ్మెల్యే గారు కూడా ఉన్నాడు అప్పుడు ఆ ప్రభుత్వం లోపల వేల కోట్లు మీరు దానిలో ఎంతో అక్రమార్జన చేసిండ్రు. పది సంవత్సరాల లోపల చేసిండ్రు. తర్వాత ఏదైతే ఈ భూ భూ మన భగీరథ దానిలో మన మెట్పల్లి ప్రాంతం లోపల కూడా ఒక ఎస్టిమేట్ అనేది ఒక పైప్ లైన్ తవ్వినప్పుడు దానికి సీసీ రోడ్డు ఏదైతే మీరు డ్యామేజ్ చేస్తారో దాన్ని మళ్ళీ పోయాలనే ఎస్టిమేట్ ఉంటుంది. ఆ భగీరథ పైప్ లైన్ ఒక్క మెట్పల్లిలో ఒక్క రోడ్ అన్న తిరిగేటట్టు ఉన్నదా? మీరు దవ్వి దవ్వి ఇడ్సబెట్టేసారు. కాంట్రాక్టర్తో మీరు కుమ్మక్కై మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటా మా రేవంత్ రెడ్డి అనుడు ఇది కరెక్ట్ కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఖాదీ భూములు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు అమ్ముకున్నారో దాని మీద మీ కేసు అయింది. దానికి మీరు ఫస్ట్ దానికి రిజైన్ చేసి ఒక బీసీ అభ్యర్థిని దాన్ని చైర్మన్ అయ్యాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కోట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సీఎం మీద వ్యాఖ్యలు చేసే సరైన పద్ధతి కాదు. నీ స్థాయి ఎక్కనో సీఎం స్థాయి ఎక్కనో ఒకసారి గుర్తుంచుకో. నువ్వు ఏం అభివృద్ధి చేస్తున్నావు, మెట్పల్లి ఎంత వేసినా ఒకసారి నీ మనసు గమనించుకో. ఇవాళ చే మీ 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 డాడీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖాదీ భూములు ఏమైనాయి, ఎక్కడ కొడిమల్ల మళ్ళీ ఎక్కడ భూమి పూడూరులో భూమి కొన్నారు. ఇవాళ దీనికి బాగా ఆలోచించి నువ్వు కొంత ఆలోచించి మాట్లాడు. ఎమ్మెల్యే గారు నీ స్థాయి ఎంతనో మాట్లాడు. నువ్వు మెట్పల్ల ఒకసారి రోడ్లు మెట్పల్లని తిరిగి చూడు, ఏ రోడ్లు బాగున్నాయి ఒకసారి చూడు. ఇలా రేషన్ కార్డులు ఇచ్చినావా నువ్వు మీ ఆయంలో? పదేళ్ళు అవుతుంది. ఇవాళ ఇండ్లు హౌసింగ్లో ఎన్ని ఎన్ని ఇస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని మేము గమనించి మాట్లాడే పద్ధతి నేర్చుకో ఎమ్మెల్యే గారు.